నిన్న కురిసిన వర్షానికి హైదరాబాద్ నగర వ్యాప్తంగా బీభత్సం సృష్టించిందనే చెప్పుకోవచ్చు. అయితే ఈరోజు ఉదయం సమయం అయితే బంజారా హిల్స్ రోడ్ నెంబర్ ఒకటో ప్రాంతంలోనైతే ఒక లారీ అంటే దాదాపుగా పదివేల లీటర్ల వాటర్ ట్యాంక్ ఏదైతే ఉందో అది ఈరోజు వాటర్ సప్లైకి అయితే వచ్చింది. ఆ సమయంలోనే ఈ యొక్క నాలా ఏదైతే ఉందో ఆ నాలా కృంగిపోవడం, వెంటనే ఆ యొక్క లారీ అక్కడికి పడిపోవడం అయితే జరిగింది. ఇది పూర్తి స్థాయిలో నలభై సంవత్సరాల క్రితం నిర్మించిన నాలా అని కూడా ఇక్కడ స్థానికులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అంతేకాకుండా లోపల ఉన్న ఆ యొక్క ఐరన్ రాడ్స్ ఏవైతే ఉన్నాయో అవి ఈ నీటి ప్రవాహాన్ని ఇక్కడ చూసుకున్నట్లయితే ఏదైతే మంజీరా వాటర్ పైప్స్ కూడా లోపల ఉన్నాయి. నుంచి ఎప్పుడు నెలకొంటుంది, నార్మల్గా వస్తూ ఉంటుంది. అట్లాంటి పూర్తి కూడా నలభై క్రితం కావడంతో ఇవన్నీ కుంగడానికి గల కారణం. అయితే నాలుగు గంటల ఏదైతే ఉందో ఇందులో ఉన్న డ్రైవర్ ఎవరైతే ఉన్నారో డ్రైవరే కాకుండా ఆ యొక్క క్లీనర్ కూడా అతనికి ఏమీ గాయాలు కాకుండా వారు సురక్షితంగా బయటపడడం అయితే జరిగింది. ఇట్లాంటి ప్రాంతాలు చాలా వరకు హైదరాబాద్ నగరంలోనైతే ఉండడం జరిగింది. వీటిని వెంటనే గుర్తించి నగర ఈ నీటిపారుదల శాఖ కావచ్చు, అలాగే జీహెచ్ఎంసీ అధికారులు కావచ్చు, ఇక హైడ్రా అధికారులు ఎవరైతే ఉన్నారో వాటిని గుర్తించాలంటూ కూడా కోరుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. అండ్ అంతేకాకుండా ఇట్లాంటి ప్రమాదాలు జరగ కూడా కోరుకుంటున్న పరిస్థితి ఇక్కడ నెలకొన్నాయి. అంతేకాకుండా ఇంకా జరిగే అవకాశం ఉన్నట్లుగానైతే తెలుస్తుంది. అండ్ అంతేకాకుండా ఈ ఏదైతే ఈ పదివేల లీటర్ల లారీ ఇది ఇక్కడ పడడంతో ఈ ఘటన అనేది బయటకు వచ్చింది. ఇట్లాంటి ప్రాంతాలు, ఇలాంటి ప్లేసులు హైదరాబాద్ నగర వ్యాప్తంగా కూడా ఎన్ని ఉన్నాయో దయచేసి హైడ్రా అధికారులు కూడా దీనిపైన దృష్టి పెట్టాలంటూ కూడా కోరుకుంటున్నారు. మనతో మాట్లాడడానికి కొంతమంది స్థానికులు రెడీగా ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్, మీరు ఎన్ని సంవత్సరాల నుండి ఇక్కడ ఉంటున్నారు?
ఇక్కడ దగ్గరలో వెనకాల ప్రేమనార్లు ఉంటాం, ప్రేమ ఉంటాయి. ఇది నలభై సంవత్సరాల కింద ఇది పెట్టారు, ఈ రోడ్ వేసింది. ఈ వర్షాలు పడుతున్న కారణంగా వీక్ అయిపోయి లోపల ఉన్న అది ఐరన్ అవి రాడ్స్ ఏవైతున్నాయో అవి జంగ్ పట్టేసిపోయినాయి. వరుసగా మొన్న నుంచి ముప్పై గంటల దగ్గర ఇరవై నాలుగు గంటల నుంచి వర్షం పడడం వల్ల ఇది రోడ్డు మొత్తము చీరికొచ్చేసి కుంగిపోయింది. ఇది పన్నెండు వందల లీటర్ల వాటర్ ట్యాంకర్ అయితే లోపల వాటర్ ఉండవు. మరి డైలీ ఒక ఐదు ఆరు పది ట్యాంకర్ల వరకు వాటర్ రావాల్సి వస్తుంది. కాబట్టి ఆ వర్షం పడడం వల్ల రోడ్డు కుంగిపోయి ఇది లోపల పడిపోయింది.
అంటే ఆల్రెడీ వర్షం పడుతుంది, వాటర్ ట్యాంకర్ ఎందుకు తెప్పించారు అసలు?
వర్షం వర్షం నిన్నటి రాత్రి వరకు పడింది. ఇవాళ ఉదయం వాటర్ వచ్చేసినాయి. ఇవాళ ఉదయం four thirty four thirty five ప్రాంతం
ఏ టైంకి ఇది
Four thirty to five.
So మరికొంతమంది స్థానికులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, మీరు ఎన్ని సంవత్సరాల నుండి ఇక్కడ ఉంటున్నారు?
Last fifteen years fifteen years నుంచి फिफ्टीन इयर्स నుంచి।
నాకు ఫిఫ్టీన్ ఇయర్స్.
तो यहाँ पर क्या है, डेढ़ सौ फ्लैट हैं टोटल अंदर। मैं लीडर भी हूँ एरिया का, तो डेढ़ सौ फ्लैट है अंदर, पानी टोटल नहीं है। कई बार दस साल से रिप्रेजेंटेशन देने के बाद पानी नहीं आया। तो पानी नहीं होने से टोटल जो है टैंकर पे डिपेंडेंट है, that is the main reason. तो टैंकर आने के टाइम पे साढ़े चार बजे रोड ऐसा वो होके टैंकर नीचे चला गया। इस क्या है, किसी लोगों की जान भी जा सकती है। इसकी जगह छोटा कार रहता था तो लोग मर जाते थे। लकीली बाय गॉड क्या हुआ, इंजर्ड हुए, मरे नहीं कोई भी यहाँ पे। उसके बाद हम लोग पूरी, मैं कमेटी मेंबर भी हूँ यहाँ का, महेश्वरी टावर्स का। हम लोग सब कमेटी मेंबर्स और सब फ्लैट ओनर्स मिलके आज मेयर मेयर मैडम से मिलने के लिए गए। तो वहाँ पे उनके पी ए है रवि अन्ना, उन्होंने भी एश्योरेंस दिया, आए भी यहाँ तक और उन्होंने बोला कि ये जो है, मैं बोला सिर्फ इतना पैच नहीं रिपेयर होना चाहिए, पूरा रिपेयर होना चाहिए, क्योंकि पैच रिपेयर करेंगे फिर कल गिर जाएगा, तो रिस्क है, लोगों की जान को रिस्क है, तो इसलिए पूरा रिपेयर करो बोल के बोले। तो रवि अन्ना ने एश्योरेंस दिया है कि पूरा रिपेयर करेंगे। और दूसरा वाटर के लिए भी बोला, जो मेन कॉज है, जो पानी के लिए एक एक बूंद के लिए तरस रहे हैं डेढ़ सौ फ्लैट, उनके लिए भी बोला। तो लोग बोले कि पानी का भी अप्रूवल आ रहा है, तो रोड कटिंग परमिशन हुआ तो आएगा। तो दोनों एश्योरेंस हम लोगों को दिए गए हैं, तो हम लोग थैंकफुल है मेयर मैडम का। लेकिन अगर जल्दी हो गया तो बहुत अच्छा है। Thank you.
So ఇక్కడ మనం స్థానికులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏ విధంగా ఇక్కడ ప్రాబ్లం ఉంది అంటే, గతంలో కూడా ఆల్రెడీ ఇక్కడ ఏదైతే వాటర్కు సంబంధించిన ఇబ్బంది చాలా ఎక్కువ ఉంది. అంతేకాకుండా నాలా ఎప్పుడు చూసినా వాసన వస్తూ ఉంటుంది. దీని గురించి ఆల్రెడీ మేయర్కి అర్జీ పెట్టుకున్నాం మేము, కానీ కొంతవరకు అక్కడ నుండి సమాధానం రాలేదు. బట్ ఈ సంఘటన జరిగిన తర్వాత వెంటనే వారు స్పందించడం జరిగింది. కొంతవరకు దీన్ని ప్యాచ్ వర్క్ చేపిస్తామని చెప్పారు. బట్ అయినప్పటికీ కూడా ప్యాచ్ వర్క్ చేపిస్తే కొద్ది రోజులు మాత్రమే పనిచేస్తుంది, దాని తర్వాత ఇబ్బంది అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి పూర్తి స్థాయిలో ఈ రోడ్డును రిపోర్ట్ చేయాలంటూ కూడా మేము అర్జీ పెట్టుకున్న పరిస్థితి కనిపించింది. సో దీంతో వారైతే తప్పకుండా దీనిపైన చర్యలు తీసుకుంటామంటూ కూడా సానుకూలంగా స్పందించారంటూ కూడా స్థానికులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇవి ప్రస్తుతం ఇక్కడ ఉన్న అప్డేట్స్. కెమెరా పర్సన్ శ్రీనివాస్తో Likhitha, Prime nine News, Hyderabad.